అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం రెండవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించద్దనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు అంచలంచ పైకి ఎదుగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు అందరి ప్రశంసలు అందుకుంటారు ఒక శుభవార్తను వింటారు ఇంట్లో ఆనంద ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెలియజేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానీయవద్దు అధికారులు జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్ర కొనుగోలు వ్యవహారాలు లభిస్తాయి బంధుమిత్రుల వలన ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళిక పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు అనుకూలిస్తాయి అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది పనుల్లో జప్యం జరగకుండా చూసుకుంటారు కుటుంబ బాధ్యతలు పెరిగిన మీ యొక్క అంచనాలు నిజమవున విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం దైవ వలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు మీ యొక్క శ్రమ తగ్గుతుంది వ్యాపారంలో అను సలహాలు మేలు చేస్తాయి బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది కీలక వ్యవహారాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది వాదోపవాదాలు చేయవద్దు విజయావకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి అదేవిధంగా సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కీలక విషయాలలో తోటి వారి వలన మేలు చేకూరుతుంది కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు అద్భుతమైనటువంటి విషయాలను సాధిస్తారు ఏ పని మొదలు పెట్టినా సులువుగా పూర్తి చేస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన దగ్గర ప్రోత్సాహకరం ఏర్పడుతుంది పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది బయట అనుకూలత ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాలలో అధికారుల ఆదరణ ఏర్పడుతుంది కొన్ని విషయాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరులతో ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖుల పరీక్షలు ఏర్పడిన మంచి మాట తీరుతో అందరినీ ఆకలుతారు మానసికంగా దృఢంగా ఉంటారు వృత్తి వ్యాపారమున ముందుకు సాగుతారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఏర్పడుతుంది వస్తువులను బహుమతులుగా పొందుతారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది నూతన ప్రోత్సాహకాలు అందిన ఆలోచనలు అనుకూలిస్తాయి వ్యాపారంలో సత్ర సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు అదేవిధంగా కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు దూర ప్రయాణ సూచనలు ఏర్పడవచ్చు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు జరిపే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి ఉద్యోగమున అనుకూలత ఏర్పడుతుంది యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ సో మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు